అందరికీ నమస్తే. ఇవి వీడియోలు వే వేరు వేరు వీడియోలు చేస్తున్నా కదా. ఈరోజు ఇంటికాడ పిల్లలతో సండే కదా, ఇంటికాడ పిల్లలతో ఉన్నా అనమాట. మా పెద్ద మా పెద్ద బాబు వరుణ్ రెడ్డి, మా చిన్న చిన్నతను రిత్విక్ రెడ్డి అనమాట. మా పెద్ద బాబు వచ్చేసి సెవెంత్ క్లాస్ చదువుతుండు, చిన్న బాబు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ చదువుతుండు. వీళ్ళిద్దరు నారాయణ స్కూల్లో చదువుతున్నారు అనమాట. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాను అనుకుంటున్నా. అంటే ఇది ఎవరు ఉద్దేశించి కాదు, నార్మల్గా వాళ్ళకు జనరల్ నాలెడ్జ్ ఉందా, బయటది ఏంది, అసలు ఏంది, మెచ్యూర్ ఉందా లేదా అన్నట్టు అడుగుదాను అనుకుంటున్నా. నీకు ఇష్టమైన ముగ్గురు పొలిటీషియన్ పేర్లు చెప్పమ్మా.
Telangana ex C M K C R, A P ex C M Jagan, present U P C M Yogi Aditya.
Favourite అయిన ముగ్గురు నీకు? నీకు నాని?
నాకు ex C M Telangana ex C M K C R, A P ex C M Jagan, prime minister Narendra Modi ఇష్టం.
ఓ Narendra Modi ఇష్టం అనమాట. నువ్వు నీకు కొంచెం బీజేపీకి సపోర్ట్ చేస్తుంటావు కదా లోపల లోపట్ల చేస్తావు, నాకు తెలుసు.
అవును.
మళ్ళీ టీవీ టీవీలో ఏదన్నా బీజేపీకి సంబంధించినవి వచ్చినాయి అనుకో, ఇక అసలు ఆగడనమాట. మళ్ళీ ఇక్కడ కేసీఆర్కి సంబంధించినవి వస్తే ఇంకా అసలు ఇక వాళ్ళు ఆగే పరిస్థితి ఉండదు. ఇంకోటి, మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఫేవరెట్ హీరోస్ ఒక ముగ్గురు పేర్లు చెప్పాలి మీరు.
N T R, Ram Charan, Teja Sajja.
Teja Sajja, ఓహో, ఏది Hanuman movie హీరోనా?
Hanuman.
నీ ఫేవరెట్ నాని?
నాకు ఆ, ప్రభాస్, ఆ, రామ్ చరణ్, విజయ్ తలపతి.
విజయ్ దళపతి తమిళనాడుగా నాన్న.
ఆ,
విజయ్ దళపతి ఎందుకు అంత ఇష్టమా? ఓకే. మీరు ఎక్కువ మీ అందరిలో అలా మీరు ఎక్కువ ఇష్టపడే వ్యక్తులు ఎవరు?
మా మమ్మీ, మా డాడీ, my whole family.
నాకు కూడా హోల్ ఫ్యామిలీ.
హోల్ ఫ్యామిలీనా? ఇప్పుడు నేను ఇష్టమా మమ్మీ ఇష్టమా? రెండే చెప్పాలి.
ఇద్దరు ఇష్టం, ఇద్దరు ఇష్టం, ఇద్దరు ఇద్దరు ఇష్టం.
ఇద్దరు ఇద్దరు ఇట్లా వాళ్ళు ఇష్టం, ఒక్కలే చెప్పాలి.
దానికి ఆన్సర్ ఉండదు, ఇద్దరు ఇష్టం.
ఇద్దరు ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
ఓకే. ఇంకా ఏంటి విశేషాలు? మీరు మీకేమన్నా గోల్ ఉందా పెద్ద అయినాక ఇది కావాలి
నా గోల్ ఏంటంటే ఐఐటి సీట్ కొట్టి ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరే ఆ కంపెనీకి టాప్ సి టాప్ లెవెల్కి వెళ్ళాలి.
గట్టిగా?
మా మమ్మీ మా డాడీని మంచిగా చూసుకోవాలి. ఇప్పటికే మా డాడీ చాలా కష్టాలు పడుతూ ఈ స్టేజ్కి వచ్చిండు. మా మాకు ఆ కష్టాలు లేకుండా మా డాడీ చదివిపిస్తుండు. అందుకని పెద్ద అయిన తర్వాత మా డాడీ చాలా మంచిగా చూసుకోవాలి, మా డాడీ మా మమ్మీని.
నువ్వు నాని?
నా గోల్ వచ్చేసి ఐఐటి సీట్ కొట్టుకొని మంచి జాబ్ తెచ్చుకొని, ఏం లేదు. నా గోల్ వచ్చేసి ఆ, నేను ఐఐటి ఐఐటి మద్రాస్ కొట్టుకొని అందులో కాలేజ్ మంచి రాసి ఎగ్జ జాబ్ కొట్టుకుంటా, ఇంకా మా మా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని మంచి స్టేజ్ తీసుకుపోతా ఆ, అని అంటుంది.
Thank you, thank you daddy. ఇదే అనమాట ఫ్యామిలీ, మా చిన్న ఫ్యామిలీ మరి మరి మంచిగా సంతోషంగా ఉండే ఫ్యామిలీ అనమాట. ఏ నా పిల్లలు మే- మేమేం చెప్పినా వింటారు, వాళ్ళు నేనేం చెప్పినా వింటాము. ఇది అనమాట. అందరూ ఇట్లా సంతోషంగా ఉండాలి. నేను ఒట్టినే నవ్వుకుంటా చేసినాము, నేను వాళ్ళకి ఏం చెప్పలేదు. నార్మల్గా మీతో ఒక ఇంటర్వ్యూ చేస్తారా చెప్పాలా అంటే వాళ్ళు చెప్పారు అనమాట. అది పరిస్థితి. మన పిల్లలే మన ప్రాణం కదా. నా వెనక సపోర్ట్ ఉంటే మా మిస్సెస్ అనమాట. మొత్తం ఆమె, నేనున్నా లేకున్నా నాకు సపోర్టు మొత్తం ఆమె లేకుండా అసలు మేము ముగ్గురమే లేదు, మొత్తం ఆమె అనమాట నా బ్యాక్గ్రౌండ్ మొత్తం. ఎవరైనా లేడీస్ తక్కువ అంచనా వేయకండి, లేడీస్ ఉంటేనే మనకి ఇంట్లో వాళ్ళు ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం. ఇది.